Hi hello welcome to our channel Vasantha Choppari M L N V milk product పాడి పంట రైతు. ఈరోజు మరో కొత్త వీడియోతో తెలియని విషయాల గురించి చెప్పడం కోసం మీ ముందుకైతే వచ్చేస్తున్న. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా మీరు లైక్ చేయండి. మీకు నచ్చకపోతే వేరే వాళ్ళకైనా నచ్చొచ్చు, వాళ్ళకి షేర్ చేయండి, ఓకేనా? ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే మేము ఏ విధంగా వ్యవసాయం చేస్తున్నాం, ఎలాంటి ఎరువులను వాడుతున్నామో మీతో షేర్ చేసుకోబోతున్నాం. ఆ విషయాలైతే ఇగో మా సార్ కూడా మీతో చెప్పబోతున్నాడు, చూడండి. చెప్పు. మేమైతే ఫస్ట్ వచ్చేసి కొయ్యకాలు
కాలు పెట్టాం.
కాలబెట్టాం. ఎందుకనంటే కొయ్యకాలు కాలబెడితే ఏంది ఏమైతే చెప్పు, లోపల ఉన్న బ్యాక్టీరియాస్, అందులో ఉన్న మంచి మంచి ఏంటి ఏంటి మంచి ఏముంటాయి చెప్పు, ఏం కాదు వాళ్ళందరూ వింటారు.
కాల పెడితే లోపలికి అయితే
మంచి బ్యాక్టీరియాస్ అందులో సారవంతమంతా భూమిలో ఉన్న సారం తగ్గిపోతుంది.
బ్యాక్
కాలబెట్టడం వల్ల ఏమవుతుంది, అందులో మనకి వీటికేంది ఉత్తేజపరిచే ఆక్సిన్లు జిబ్బరిన్లు అని ఉంటాయి. అవి ఉంటాయి, అవి ఉంటాయి.
జిబ్బరిల్లా జిబ్బరిల్లా అంటే
అవి అనేటి భూమిలో తగ్గిపోతాయి.
విన్నావా?
అదేంది పెండల పురుగులు, వానపాములు, అవి అయితే ఫస్ట్ మనం వ్యవసాయం చేయడానికైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ కారణం అయితే అవే. ఎందుకంటే పంటను మంచిగా సారవంతం చేస్తాయి కదా, భూమిని మొత్తం పొక్కిలిచ్చి మొత్తం మంచిగా చేస్తాయి. పెండను కూడా అట్లా మనం పెంట వేస్తే కూడా అందులో పెండల పురుగులు ఇట్లా అవన్నీ వస్తాయి కదా, అవి అవి వస్తాయి కూడా మొత్తం అట్లనే అవుతాయి కదా, మొత్తం భూమి అంతా మంచిగా సారవంతం అవుతుంది.
రావు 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 కాదు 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 కాదు.
మేమైతే ఇగో ఇట్లా కట్టేసి మొత్తం కొయ్యకాలు ఏం కాలబెట్టాం, మొత్తం ఇట్లా వేసుకుంటా అవి మేస్తూనే ఉంటాయి. ఎరువు కూడా అలానే పడుతుంది. మేమైతే సేంద్రియ ఎరువులతోటి మాత్రమే పంటను పండిస్తాం. మాకైతే దిగుబడి మంచిగా వస్తుంది. మందు బస్తాలు అయితే తక్కువనే చల్లుతావు కదా నువ్వు, ఒక డిఏపి చల్లుతాడట అంతే,
ఒక డిఏపి చల్లుతా, ఒక యూరియా, రెండు పొటాష్ కదా.
రెండు పొటాష్ అంతే. మా వ్యవసాయంలో ఖర్చు మేమైతే ఎరువుల ఖర్చు అయితే తక్కువ, ఈ సేంద్రియ ఎరువుల ఖర్చు అయితే ఏముండదు, ఎందుకంటే మన దగ్గరనే ఉన్నాయి కాబట్టి అవి మొత్తం అట్లనే పోసేస్తాం. మేము ఎప్పుడు పసలకి ఎంత ఎంత పోస్తామన్నా ట్రిప్ పోస్తామా పెంట?
ఇరవై గుంటలకు ట్రిప్ పడుతుంది.
ఇరవై గుంటలకి ట్రిప్పు పెంట పోస్తాం. మళ్ళీ ఏమేస్తాం మనం, కానగాకి ఇట్లా కొట్టేస్తాం కదా.
ఇప్పుడు నారు పోసినాక స్టార్ట్.
నారు పోసినాక మేమేంది చుట్టూ మన పొలాల చుట్టూ ఉంటాయి కదా వేపాకు, కానగాకు అవి ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి కొట్టి వేస్తాం అక్కడక్కడ. వేస్తే కానగాకు కూడా చాలా మంచిది, వేపాకు కూడా చాలా మంచిది కదా. అవి ఏంది వేటికి ఉపయోగపడతాయి?
భూమిలో ఉన్న బ్యాక్టీరియాస్ వేపాకు చాలా బాగా పనిచేస్తుంది.
అందులో మంచిగా పనిచేస్తాయట. వేపాకు మన ఒంటికి మంచిదే, భూమిలో వేస్తే కూడా మనకి మంచిదే, పంట మంచిగా వస్తుంది. అట్లా చేస్తాం. కానీ ఏంది నువ్వు చిన్నప్పుడు మీ తాత నేను బర్లంగాయ బర్లంగాయ అని అంటే వాళ్ళ తాత కొట్టిండట. షేట్ నేను జాబ్ చేస్తా కానీ బర్లంగాయ అని అన్నాడు.
నన్ను కొట్టలే, నాకు బర్రెం కొట్టించింది,
కానీ ఆ బర్రెని కొట్టించిండట. ఇప్పుడు అదే వేసుకొని బతుకుతున్నా చూసి రావే, మాకు ఇప్పుడు లైఫ్ని ఇచ్చిన జాబులు గిట్లా ఏం లేదు. ఇప్పుడు అవే నే నన్ను కూడా నిన్ను చీ నేనైతే జాబే చేస్తా కానీ ఈ వ్యవసాయాన్ని నేనెందుకు చేస్తాను నేను కూడా అన్న. మా నానమ్మ ఉండి ఏమన్నది, నిన్ను వ్యవసాయము ఉన్నోనికే ఇస్తారే వాళ్ళే అట్లే చేసుకుంటావు అని అన్నారు. ఇక ఈ వ్యవసాయము తనకి వాళ్ళ తాత చెప్పినట్టు నాకు మా నానమ్మ చెప్పినట్టు అయితే ఈ రెండైతే మా జీవితంలో గుర్తుకొస్తే గుర్తు చేసుకుంటూనే ఉంటాం. ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియోనైతే చేస్తున్నాం. మేము సరదాగా సాయంత్రం పూట ఇక ఇట్లా సొప్ప కోసుకుంటా ఇవన్నీ చేసుకుంటా ఏదో ఒకటి ముచ్చట్లు మాట్లాడుకుంటాం.
నన్ను ఒర్రిస్తుంది.
ఆ విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాం చూడండి. నెక్స్ట్ డే ఈరోజు సాయంత్రం అవుతుంది కదా, నెక్స్ట్ రేపు ఏం చేద్దామని ఈరోజే అడుగుతాడు అన్నట్టు. రేపు ప్లానింగ్ ఈరోజే. ఏదో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఇట్లా చెప్పిర్రట, రేపు చేద్దాం అనుకున్న పనిని ఈ రోజే చేయాలి, ఈ రోజే డిస్కస్ చేసుకోవాలని చెప్పిరట. వాళ్ళ మాటలు అయితే మాకు వాళ్ళ తాత చెప్పిండట.
మా తాత చెప్పిండు, మా తాత
వాళ్ళ మాటలు అయితే మేమైతే అట్లనే గుర్తుపెట్టుకొని మాకైతే చాలా మోటివేషన్ చేసిర్రు. పెద్దల మాటలు సద్దన్నం మూటలు అన్నట్టు మాకైతే వాళ్ళ మాటలు ఎప్పుడు గుర్తుకొస్తూనే ఉంటాయి. ఇగో ఇలాంటి చిన్న చిన్న సందర్భాల్లో
మనం చేసే పని రేపు అని వాయిదా పడ్డదే అనుకో, అది మళ్ళీ రేపు అవుతుంది.
మళ్ళీ రేపు అవుతుందట.
అందుకే ఏ రోజు పని ఆ రోజు కంప్లీట్ చేసుకోవాలి.
చూసిర్రా, ఏ రోజు పని ఆ రోజు కంప్లీట్ చేసుకోవాలట. ఇక మాకైతే ఈ పొద్దున్న నుండి ఏదో ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు రిలీఫ్ దొరుకుతుందండి. అవి ఆ సమయంలో మీకైతే ఇలాంటి మోటివేషన్ అయితే ఒకటి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయొచ్చు, ఓకేనా? ఇట్లా కష్టపడుకుంటూ కూడా ఇట్లా సంతోషాన్ని వెతుక్కుంటూ ఏది బాధ అనిపించుకోకుండా చేసుకోండి. అందరి లైఫ్లో ఆనందమే ఉంటుంది, ఓకేనా? ఈ పంటనైతే మేమైతే ఇట్లా పండిస్తాం. ఇంకా వెనకట్నైతే ఇంకా బాగా బండ్లలో వేసి తొక్కుకొచ్చి చేసేటోళ్ళట. ఏది ఎప్పుడు ఇంకా కానగాకు మోతుకాకులతోటే. ఇప్పుడు ఏంది మొత్తం ఎరువులు చల్లడం వల్ల భూమిలో సారం అంతా తగ్గిపోయి మొత్తం ఎంత కలుషితమైన పంటలు తినడం వల్ల సర్వ రోగాలు వస్తున్నాయి. అట్లా వేయకుండా మేమైతే మా వంతుకైతే మేమైతే మంచి ఆహారాన్ని పండిస్తున్నాం, అంతేనా?
బందోబస్తు ఆహారం పండిస్తుంది.
బందోబస్తు ఆహారం పండిస్తున్నాం మేము. సన్న బియ్యం కూడా మా మేమే పండించుకొని మేమే ఉంచుకుంటాం.
మేము బయటకు అమ్మ, అవి మే తింటాం.
మేమే తింటాం. ఓకేనా? మా వీడియో మీకు నచ్చిందా? లాస్ట్ వరకు చూసినందుకు thanks అని చెప్పు last.
Hi, bye, see you, tata. రేపు మళ్ళీ కలుద్దాం.
రేపు మళ్ళీ మరి కొత్త సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. ఓకేనా? మా జంటని ఇలానే ఆదరిస్తూ ఆహ్వానిస్తూ చూడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Hi, black and white.
Bye. ఓకేనా? Thanks. మరో వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాం. Keep smiling.
బాగా నవ్వుకుర్రి, పనులు కనబడుతుంది.
<laughs>